మీరు ఎప్పుడైనా మంట పైన జాంకాయని కాల్చారా? కాల్చకపోతే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా జాంకాయని నిప్పుల పైన లేదు అంటే ఇలా స్టవ్ పైన మంట పెట్టి కాల్చుకోవచ్చు. నిప్పుల పైన కాల్చితే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. జాంకాయని ఇలా మంట పైన కాల్చడం వలన ఎంతో అద్భుతకరమైన పచ్చడి ఒకటి తయారవుతుందనే విషయం మీకు తెలుసా? ఫోర్క్ సహాయంతో జాంకాయని ఇలా మంట పైన కాల్చుకొని తొక్కంతా గీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక టమాటాను తీసుకొని టమాటాను కూడా ఫోర్క్ సహాయంతో ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకున్నాక పై తొక్కంతా ఒలిచేసుకొని టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసుకునే జాంకాయ ముక్కలు, టమాటా ముక్కలు, చిన్న అల్లం, జీలకర్ర, పసుపు, తగినంత కారం వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన జాంకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. జామకాయలో విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి కనుక డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఈ జామకాయ పచ్చడి తినవచ్చు. మరి మీలో ఎంతమందికి జామకాయ పచ్చడి అంటే ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి.